SS న్యూస్కి స్వాగతం.
నారే తక్బీర్, నారే తక్బీర్. ప్రవక్త జన్ని పురస్కరించుకొని ప్రపంచవ్యాప్తంగా 201 దేశాలలో ఘనంగా వేడుకలు జరుగుతూ ఉన్నాయి. ఆదం హవా నుండి నాటి నుండి 1440 సంవత్సరాల వరకు ఇస్లాంని స్వీకరిస్తూ తన పుట్టినప్పటి నుండి దీన్, దునియా, ఆఖిరత్, షరియత్, తరీఖత్, మారిఫత్ హక్కుల మీద నడిచే వ్యక్తి ప్రపంచంలో మహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు. ఆయన యొక్క పుట్టుక సామాన్య కుటుంబంలో జన్మించి, మక్కాలో జన్మించి మదీనా వెళ్ళి, మదీనాలో అక్కడి నుండి మన భారతదేశానికి అబూబకర్ సిద్దిక్ రజియతల్లాహ్ను, ఉమర్ ఫారూక్ రజియతల్లాహ్ను శిష్యులతో కలిసి మన భారతదేశానికి ఖాజా గరీబుల్ నమాజ్, ఖాజా బంజ నమాజ్ని ఇద్దరిని నియమించారు ఈ భారతదేశానికి. ఈ భారతదేశంలోనే కాదు, ప్రపంచంలో ఆనాటి నుండి కుల మతాలు లేవు, అందరూ కూడా విగ్రహారాధన చేసేవాడు. ఆనాటి నుండి ఈనాటి వరకు ప్రవక్త గారు ఏ విధంగా మరి పెద్దవారు అయ్యారో, యుక్త వయసు వచ్చిందో ఆ విధంగా దైవదూత జిబ్రైల్ సలాం ద్వారా ఆయన యొక్క ఆచరించిన గ్రంథమే ఖురాన్ గ్రంథం. మరి ఆనాడు యూదులు తౌరాత్, జబూర్, మేము అరబ్బీలో ఇంజిల్, బైబిల్ని ఇంజిల్ అని నాలుగు గ్రంథాలని కూడా నాలుగురు ప్రవక్తలు ఈసాలే సలాం అని మేమంటాము, యేసు ప్రభు అని క్రైస్తవ సోదరులు అంటారు. వ్యత్యాసం ఏం లేదు. నాలుగు గ్రంథాలను కూడా ఆచరించాల్సిందే ప్రతి ముస్లిం అనేది మహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇచ్చిన ఆ వచనాలను ఒక గ్రంథంగా ఏర్పడి శాసనాలను, రాజ్యాంగాలను మనమే తయారు చేసుకుంటూ ఇస్లాంని స్థాపించడం జరిగింది. దానికి క్రియ కర్త అంతా మహమ్మద్ ప్రవక్త గారే. మరి మహమ్మద్ ప్రవక్త గారికి ఫాతిమా జహరా ఒకతే కూతురు. మరి అతని అల్లుడు హజరత్ అలీ గారు, అతని మనవళ్ళు హసన్ హుసేన్ గారు. మరి ఎటువంటి కర్బలా మైదానంలో ప్రపంచం కోసం, ఇస్లాం కోసం త్యాగాలు చేసి వారు సిద్ధించిన శాసనాలను, రాజ్యాంగాలను ఈనాడు ముస్లింలు అవలంబిస్తున్నారంటే అది మహమ్మద్ ప్రవక్త యొక్క జన్మదినం నాడు 1440 సంవత్సరాలు అయింది ఇప్పటికీ. మరి మక్కాలో కానీ, మదీనాలో కానీ, ప్రపంచంలో కానీ గతంలో ఉన్న ప్రవక్తల కంటే ఈ దేశంలో, ప్రపంచంలో 1,24,000 మంది అంబియాలు ప్రవక్తలు వచ్చినప్పటికీ కూడా మహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చివరి ప్రవక్తగా నామకరణం చెందారు. మను దీనుక, మను రబ్బుక, మను నబీక, ఈ మూడు ప్రశ్నలు ఏవైతే సమాధానాన్ని చెప్తారో వాళ్ళు స్వర్గంలోకి వెళ్ళబడతారని, మరి అదేవిధంగా మున్కిర్ నన్కీర్ ద్వారా వాళ్ళ లెక్కలు లెక్కించబడతాయని హషర్ మైదాన్లో కూడా మహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు. మరి వాటిని అమలు చేయాల్సిన ఈనాడు ముస్లింలు దేశంలో పేదరికం అణగారిన వర్గాల కోసం మహమ్మద్ ప్రవక్త గారు రాజ్యాధికారమే లక్ష్యంగా మరి శాసనాలను, రాజ్యాలను తయారు చేసుకోవాలంటే మనం అల్లాకి 5 పూటల నమాజు, రోజా, హజ్జు, జకాతు ఇవన్నీ కూడా ప్రవేశపెట్టారు. ఈనాడు ఈ దేశంలో ముస్లింలు ప్రపంచంలో ఎక్కడైనా అమలు జరుగుతున్నారా, అమలు చేస్తా ఉన్నారా? గుర్తుకొచ్చినప్పుడల్లా నమాజు చేయటం కాదు, మహమ్మద్ ప్రవక్త ఏవైతే ఆచరించారో వాటిని ఆచరించే విధంగా కృషి చేయాలని నేను నవరంగ్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడిగా ఈ ప్రపంచంలో ఉన్న మానవులందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఆనాడు మహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తన కుమార్తె ఫాతిమా జహీరా, హసేన్ హుసేన్ను కర్బలా మైదానంలో ఆనాడు రాజుకు వ్యతిరేకంగా పోరాడి ప్రాణాలను విడిచి ఇస్లాం మతాన్ని స్వీకరించారు. ఆనాడు గతంలో విగ్రహారాధన ఉంది, లేదంటలేదు. కానీ మహమ్మద్ ప్రవక్త గారు ఏ విధంగా పెరుగుతా వచ్చారో ఆ విధంగా ఇస్లాం విస్తరించబడింది. అది యొక్క మహమ్మద్ ప్రవక్త యొక్క, జిబ్రాయిల్ యొక్క, దైవదూతల యొక్క ఆశీస్సులు ఈ మన భూభాగంలో ఉన్న మానవులందరికీ శాంతి చేకూరాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆచరణతో ఈ ప్రపంచంలో ఇజ్రాయిల్ అనేది దేశంలో గాజాలో కానీ ఎక్కడ కానీ ఆనాడు నుండి నాటి నుండి నేటి వరకు శాంతి సౌభాగ్యాలతో ప్రపంచం వర్ధిల్లాలని మరి ఈనాడు నేను ప్రత్యేక పూజ చేసి పెదవడ్లపూడి మసీదులో మరి వారి యొక్క దీవెనలు ఈ సామాన్య భారతదేశ భూభాగంలో ఉన్న మానవులందరికీ కూడా వర్తించాలని చిన్న దువాతో ప్రారంభిస్తున్నాను.